Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. గాంధీ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విశాఖపట్నంలో స్థానిక కళాకారులను, స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం కోసం ఏర్పాటు చేసిన ఖాదీ సంత కార్యక్రమాన్ని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ ప్రారంభించారు. రెండు రోజుల పాటు నిర్వహించే ఈ ఖాదీ సంతలో ఏర్పాటు చేసిన ఖాదీ దుస్తువులు, సహజ వ్యవసాయ ఉత్పత్తులు, ఏటికొప్పాక బహుమతులు తదితర స్టాల్స్ ను కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ సందర్శించారు. గాంధీజీ విలువలకు, స్వదేశీ స్ఫూర్తికి ప్రతీకగా చరఖా తిప్పి స్వయం ఉపాధి ఆవశ్యకతను ఆయన తెలియజేశారు. హర్ ఘర్ స్వదేశీ ఉద్యమంలో భాగంగా దేశవ్యాప్తంగా ఇరవై వేలకు పైగా ఖాదీ సంతలు, ఎంఎస్ఎంఈ ఉత్పత్తులు ఎగ్జిబిషన్లను వంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామన్నారు.
ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మహాత్మా గాంధీ యొక్క స్ఫూర్తి ఉన్నదో, స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలి, పెద్ద ఎత్తున ఖాదీ ఉత్పత్తులను ప్రోత్సహించాలి అనేటువంటి ఉద్యమం ఏదైతే ఉన్నదో, ఆయన స్ఫూర్తి ఆధారంగా రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి కూడా పెద్ద ఎత్తున ఖాదీ ఉత్పత్తులను ప్రోత్సహించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. స్వదేశీ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలి, స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలి, చేతి వృత్తుల వారిని కానీ ఇతర కళాకారులను కానీ ప్రోత్సహించాలి, ముఖ్యంగా ఖాదీ పరిశ్రమని ప్రోత్సహించాలి, ఖాదీ పెద్ద ఎత్తున వినియోగంలోకి తేవాలనేటువంటి విధానంతో ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఇందులో భాగంగా పెద్ద ఎత్తున స్వదేశీ పరిశ్రమలకు ప్రోత్సాహాన్ని ఇస్తూ, స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నటువంటి విషయాన్ని కూడా మనమంతా కూడా గమనించాం. కాంగ్రెస్ పార్టీ హయాంలో విదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం ద్వారా విదేశీ ఆర్థిక విధానాలకు పెద్ద ఎత్తున